నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks.
వీడుగదే శేషుడు Shri వెంకటాద్రిశేషుడు, వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు.
ఈరోజు ఈ వీడియోలో అనంత పద్మనాభ స్వామి వ్రతం కోసం మనం తయారు చేసుకునే పద్మనాభ సర్పము దర్భలతో మేము ఎలా తయారు చేస్తామో మీకు చూపిస్తాను.
వేడుక గరుడనితో పెన్నుద్దైన శేషుడు, వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు.
ముందుగా దర్భలను తీసుకుని కనీసం ఒక గంట సేపు నీళ్లల్లో నానబెట్టుకోవాలి. నీళ్లల్లో నానడం వల్ల సర్పం తయారీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు.
వేయి వడిగెల తోడా వెలసిన శేషుడు, ఛాయమేణి తళ్ళుకు వజ్రాల శేషుడు.
మనం తయారు చేయబోయే సర్పము 7 పడగలను కలిగి ఉంటుంది. కనుక మనం ముందుగా ఈ దర్భలను 7 భాగాలుగా విభజించుకోవాలి. నేను ఒక పడగ కోసం 3 దర్భలను తీసుకుంటున్నాను.
వేయి వడిగెల తోడా వెలసిన శేషుడు, ఛాయమేణి తళ్ళుకు వజ్రాల శేషుడు.
అలా 3 3 దర్భలను పక్కకు పెట్టుకోవాలి. ఒక పడగ కోసం 3 దర్భలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మడుపుకోవాలి.
మాయని శిరసులపై మాణికాల శేషుడు, మాయని శిరసులపై మాణికాల శేషుడు.
ఇప్పుడు మనకు సర్పంలోని ఒక పడగ తయారయ్యింది. ఇలా మనం 7 పడగలను తయారు చేసుకోవాలి.
ఏ ఎడ హరికి నీడై ఏ గేటి శేషుడు, ఏ ఎడ హరికి నీడై ఏ గేటి శేషుడు. వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు. పట్టపు వాహనమైన బంగారు శేషుడు, చుట్టు చుట్టుకొనిన మించుల శేషుడు. పట్టపు వాహనమైన బంగారు శేషుడు, చుట్టు చుట్టుకొనిన మించుల శేషుడు. నట్టుకొన్న 2000 నాలుకల శేషుడు, నట్టుకొన్న 2000 నాలుకల శేషుడు. నెట్టన హరిబొగడా నేరు పరిశేషుడు, వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు. వేడుక గరుడనితో పెన్నుద్దైన శేషుడు, వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు. కదిసి పనులకెల్లా గాచుకున్న శేషుడు, మొదల దేవతలెల్లా మొక్కే శేషుడు. కదిసి పనులకెల్లా గాచుకున్న శేషుడు, మొదల దేవతలెల్లా మొక్కే శేషుడు.
ఇప్పుడు మనం 7 పడగల కోసం దర్భలను సిద్ధం చేసుకున్నాం. వీటిని సమానంగా ఉండడం కోసం పైన కొనలు కత్తిరించుకోవాలి.
అదే శ్రీ వెంకటపతికి అలమేలు మంగకును, అదే శ్రీ వెంకటపతికి అలమేలు మంగకును. కదరక ఏ పొద్దు పానుపైన శేషుడు, కదరక ఏ పొద్దు పానుపైన శేషుడు.
ఇప్పుడు ఒక పడగను తీసుకొని అందులో ఉన్న ఒక దర్భను పక్కకు తీసి దానిపైన రెండో పడగను పెట్టి రెండింటినీ కలిపి చుట్టుకోవాలి.
వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు.
వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు.
మళ్ళీ మొదటి పడగ నుంచి పక్కకు తీసిన దర్భతోనే మూడో పడగను కూడా చుట్టుకోవాలి.
వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు.
ఇలా 7 పడగలను మొదటి పడగ దర్భతోనే చుట్టుకోవాలి.
వేడుక గరుడనితో పెన్నుద్దైన శేషుడు. వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు. వేయి వడిగెల తోడ వెలసిన శేషుడు. ఛాయమేణి తళ్ళుకు వజ్రాల శేషుడు. వేయి వడిగెల తోడ వెలసిన శేషుడు. ఛాయమేణి తాళ్ళుకు వజ్రాల శేషుడు. మాయని శిరసులపై మాణికాల శేషుడు. మాయని శిరసులపై మాణికాల శేషుడు. ఏ ఎడ హరికి నీడై ఏ గేటి శేషుడు. ఏ ఎడ హరికి నీడై ఏ గేటి శేషుడు. వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు. పట్టపు వాహనమైన బంగారు శేషుడు. చుట్టు చుట్టుకొనిన మించుల శేషుడు. పట్టపు వాహనమైన బంగారు శేషుడు. చుట్టు చుట్టుకొనిన మించుల శేషుడు. నట్టుకొన్న 2000 నాలుకల శేషుడు. నట్టుకొన్న 2000 నాలుకల శేషుడు. నెట్టన హరిబొగడా నేరు పరిశేషుడు. వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు.
ఇలా 7 పడగలు ఒకదానితో ఒకటి చుట్టుకున్న తర్వాత మొత్తాన్ని కలిపి చుట్టుకోవాలి.
వేడుక గరుడనితో పెన్నుద్దైన శేషుడు. వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు. కదిసి పనులకెల్లా గాచుకున్న శేషుడు. మొదల దేవతలెల్లా మొక్కే శేషుడు.
అంతే, 7 పడగల పద్మనాభ సర్పము తయారైంది.
కదిసి పనులకెల్లా గాచుకున్న శేషుడు.
7 పడగల పద్మనాభ సర్పము మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మొదల దేవతలెల్లా మొక్కే శేషుడు.
gayathri pavan Speaks.
అదే శ్రీ వెంకటపతికి అలమేలు మంగకును. అదే శ్రీ వెంకటపతికి అలమేలు మంగకును. కదరక.